అలాగే సప్తమి రోజు అంటే ఆ రోజు మనం సరస్వతి ఆరాధన కూడా ప్రత్యేకంగా చేస్తున్నామండి.
ఆ రోజు ఏమైనా పిల్లల చేత ఏమైనా?
పిల్లల చేత అక్షరాభ్యాసం చేపిస్తాం, అది ప్రత్యేకంగా చేపిస్తాం.
ఓకే. హ్మ్.
అంటే మనం ఇప్పుడు వరకు ఓ టైప్ ఆఫ్ పూజను చూసుంటాం, కానీ ఇక్కడ ఆ పిల్లల్నే సరస్వతిగా అనుకుని మేము ఆ రోజు అమ్మవారే అమ్మవారి యొక్క అక్షరాభ్యాసం చేసుకున్నదా అనుకునేలాగా మేము ఆ రోజు చేస్తాం.
హ్మ్. హ్మ్.
అది ఆ రోజు యొక్క పరిస్థితి. ఆ రోజు రాత్రి అమ్మవారు ఉద్భవించిన రోజు.
హ్మ్. ఓకే.
సో ఆ రోజు రాత్రి 8 నుంచి 12 వరకు కూడా కాళీ ఆరాధన విశేషంగా జరుగుతుంది మాకు ఇక్కడ ప్రతిరోజు.
ఓకే. హ్మ్. దానికి భక్తుల్ని కూడా ఓకే.
అందరూ అవైలబిలిటీ, ఎవరు ఇష్టం వాళ్ళది రావచ్చు, హాయిగా ఇక్కడ జరుగుతుంది.
హ్మ్.
అయితే కాళీ మా ప్రధాన దేవత. అంటే మాది ఈశ్వరనాథ్ అనేది ఏంటంటే మాది నాద సంప్రదాయం. నేను నాద సంప్రదాయంలో దీక్ష తీసుకున్నాను. నా ప్రధాన దేవత కాళీ. యోగి ఆదిత్యనాథ్ వీళ్ళు మీరు వినే ఉంటారు పేరు, అంటే నాద సంప్రదాయం.
అవునండి.
ఆ నాద సంప్రదాయంలో నేను దీక్ష తీసుకున్నాను.
హ్మ్.
అంటే శీఘ్రంగా పనిచేసే దీక్ష.
హ్మ్.
మనం ఏంటంటే నేను ఎప్పుడు ఏంటంటే లైఫ్ టైం షార్ట్ మంది, ఎప్పుడు వికెట్ పడుతుందో ఎవరికో తెలియదు.
హ్మ్.
సో మరి అప్పుడు వరకు వెయిట్ చేయడం ఎందుకు? మా గురువు గారిని అడిగితే ఏ సంప్రదాయం ఇది నాదులో అయితే బాగా తొందరగా మనకి అన్నీ కూడా ఆ సంప్రదాయం తీసుకుని మాకు ప్రధాన దేవత కాలరాత్రి కాళీ.
హ్మ్.
సో ఆ దీక్షకు సంబంధించిన దేవత. సో కాళరాత్రి అందుకనే ప్రత్యేకంగా 8 నుంచి 12 వరకు మనం చేస్తాం. దేవుడి భయాల్ని పోగొడతాం.
హ్మ్.
ఈవిడిని ఆరాధించడం వల్ల కాళీ ఆల్మోస్ట్ కాళీ మన దగ్గర ఉందంటే ఇంకా మనకి
హ్మ్. అవును. ఆ! అమ్మవారిని చూడడానికే భయమేస్తది.
భయం వస్తుంది. కానీ కాలానికి అధిపతి కాబట్టి ఇవిడి ఇంకా సమస్య
హ్మ్. భయం లేదు, ముందుకు వెళ్ళనే ధైర్యం కూడా ఇస్తారన్నమాట.
చక్కగా.